అన్ని నామముల కన్నా పైనామము యేసు నామములో అందరికీ శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగు ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుంటూ మరి మనం ప్రభు కొరకు మన అవయవాలను ఏ రకంగా సమర్పించుకుని మరి దేవుని కొరకు మహిమపరచాలనే అంశం మీద మాట్లాడుకుందామండి. మరి మనల్ని ప్రేమించేవారు ఎప్పుడూ ఒకేలాగా ఉంటారనుకోవడం మూర్ఖత్వం. ఈ ప్రపంచంలో అన్నిటికంటే వేగంగా మారిపోయేది మనుషుల యొక్క మనసు కనుక, మనిషి ఆలోచనలే కనుక మనుషులు నమ్ముకోకుండా దేవుని ఆశ్రయించటం మేలని, రాజులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని కీర్తనలు నూట పద్దెనిమిది ఎనిమిది తొమ్మిది నమ్ముకుందాం. అయితే మరి జార్జి ముల్లర్ గారు చాలా చక్కటి సేవ సేవ విషయంలో చెప్పారండి. నా ప్రాథమికమైన పని ప్రతిరోజు దేవునితో సహవాసం చేయడం. నా మొదటి ఆందోళన ఎంతగా దేవుని పనిచేస్తాను అనేది కాదు, ఎంతగా నా అంతరంగ పురుషుణ్ణి పోషించబడతాడు అనే ఆలోచనలో ఉంటాను. నేను ప్రార్థనాత్మతో జీవిస్తాను. నేను నడుస్తున్నప్పుడు, పడుకున్నప్పుడు మరియు లేచినప్పుడు కూడా ప్రార్థిస్తాను. తప్పకుండా జవాబులు ప్రభు ఇస్తాడు. ప్రార్థనకు, వాక్య ధ్యానానికి ఎక్కువ సమయం ఇవ్వని వాడు శ్రమ వల్ల, మాట వల్ల, సిద్ధాంతం వల్ల మంచి ఫలితాలు వస్తాయని ఆశించడం పొరపాటు. మరి విశ్వాసం సాధ్యమయ్యే విషయాల్లో పనిచేయదు. మానవులకు సాధ్యమయ్యే విషయాలను బట్టి దేవునికి మహిమ రాదు. దే మానవుని శక్తి ఎక్కడ ముగిస్తుందో అక్కడ విశ్వాసమే పనిచేస్తుంది. మీ ధనము పరలోకం పనిలో పెట్టండి, అప్పుడు మీ హృదయం పరలోకం వైపే ఉంటుంది. ఒకవేళ మీరు దేవునితో సంభాషిస్తూ, దేవుని వైపు చూస్తూ మరియు దేవుని నుండి సహాయం ఆశిస్తుంటే భరోసాగా ఉండండి. అయితే దేవుడి పని కొరకు వాడబడిన మన ధనం కంటే దేవుని సేవ కొరకు వాడబడిన మన జీవితం ఎంతో విలువైంది. నేను తప్పక చేయవలసిన నా ప్రాథమిక గొప్ప ప్రథమ పని దేవునితో నా ఆత్మను సంతోషపెట్టడమే. నేను తప్ప మరి ఆ రకంగా జీవించటం ఇష్టపడతాను. మనలో ప్రారంభమయ్యే ఆందోళన వల్ల విశ్వాసం అంతమైపోతుంది, కానీ నిజమైన విశ్వాసం వల్ల మన ఆందోళన అంతమవుతుంది. గడిచిన కాలం గుర్తుకు రాకపోవచ్చు, కానీ అవమానించిన మనుషులు, మోసం చేసిన వ్యక్తులు, వారి మాటలు ఎప్పుడు గుర్తుండిపోతాయి. కానీ మానసిక శారీరక గాయాల్ని మాన్పగలిగింది ప్రభు యొక్క ప్రేమ మాత్రమే. బంధం ఏదైనా బాధ పంచుకునేలాగా ఉండాలి, కానీ బాధ పెంచేదిగా ఉండకూడదు కదా. ఎవరు ఎంత అందమైన వేషం వేసినా వారి యొక్క నిజ స్వరూపాలు ప్రభు ఎప్పుడొకప్పుడు బయలుపెడతాడు. మన దగ్గర ఎంత డబ్బైనా ఉండొచ్చు, కానీ అవతల వారిని చులకనగా చూస్తే జబ్బు మాత్రం ఉండకూడదు. ఈ రకంగా నిరంతరం ఏదో పనిలో నిమగ్నమై ఉన్న వారి జీవితాల్లో కన్నీళ్లకు చోటే ఉండదు. నేను మాత్రమే బాగుపడాలని ఆలోచించేవాడు స్వార్థపరుడు, ఎప్పుడూ బాగుపడ్డు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, జీవితంలో కష్టపడకుండా ఏది రాదు. అలా వచ్చింది అలా వచ్చింది కష్టపడకుండా అది నిలవదు. మంచివాడు ముందు కష్టపడవచ్చు కానీ ఓడిపోడు, చెడ్డవాడు ముందు సుఖపడవచ్చు కానీ ఓడిపోతాడు. అయితే జీవితం అనేది నువ్వు తెలుసుకోవడం కాదు, నిన్ను నువ్వు నిర్మించుకోవడం. మరి డబ్బు సంపాదిస్తే సొమ్ములు రావాలి, సోకులు రావాలి, అంతేగాని కొమ్ములు రాకూడదు, అంటే గర్వపడకూడదని. మరి జపాన్ వాడు పనిచేయకపోతే చస్తాడు, ఇంగ్లీష్ వాడు కొత్త విషయం నేర్చుకోకపోతే చస్తాడు, ఇండియా వాడు మరి సరదాగా అన్నారులేండి, పక్కవాడు ఎదుగుదల చూసి మరి ఆనందపడ్డని చెప్తున్నారు.
మరి దేశం బాగుపడాలని అందరికీ ఉంటుంది, కానీ పక్కవాడు బాగుపడితే సంతోషపడే వాళ్ళు తక్కువ. ఈ రకంగా మరి ఈ ముగ్గురిని దగ్గర రానివ్వకూడదు. మనకు విలువ ఇవ్వలేని వారికి, మన చులకంగా ఈర్ష్యపడే వారికి, అర్థం చేసుకోకుండా మన ఇతరులకు చెడుగా చెప్పేవారి గురించి ఎప్పుడు జాగ్రత్త పడాలి. మనకి ప్రభు వైపు కన్నులు తెరిచేటువంటి అనుభవంలో ఒక చక్కటి వాక్యం మార్కు ఏడు ముప్పై ఐదు, ఆకాశ వైపు కన్నులెత్తి ఎఫతా అని చెప్పాలి, అది తెరవబడుతుంది. మరి నాలుక నరలు సడలి తేటగా మాట్లాడేదని కూడా నాకు దాంట్లో ఉంది. మరి క్రీస్తు ఎన్నో మరి ఎంతో కాలం ఎంతో మందికి సేవలు చేస్తూ మరి ఎంతో చక్కని మంచి పరిచర్య చేసినటువంటి అనుభవాలు మనం బైబిల్లో చదువుకుంటాం కదా. చాలా మందికి మేలు చేశారు. ఒక పదం ఎప్పుడు వాడారు, యెహోవా ఎఫతా అంటే తెరవబడుట అని అర్థం అండి. ఎఫతా అంటే తెరవబడుట. ఏది తెరవబడాలి అనేది మనం ఈరోజు నేర్చుకుందాం. నా పట్ల తెరవమని పలకాలి, ఎఫతా అని పలకాలి మనం. ఆ రకంగా స్వాధీనాన్ని ప్రార్థించడం నేర్చుకోవాలి. ప్రభు తెరిచివాడు, ఆయన తెరిస్తే ఎవరు మూయలేరు, మూస్తే ఎవరు తెలువలేరు. ఆకాశపు తూములు తెరిస్తే జలప్రళయం నోవా కాలంలో రాలేదా? ఒకటో రాజులు పదిహేడు పద్దెనిమిదిలో ఏలియా సేవ చేయగా వర్షాకాలంలో పంటలు పండలేదు. అప్పుడు మరి దేవుడు ఎఫతా అని చెప్పేవాడు కాబట్టి ఆ మరి అద్భుతాలు జరిగి చేసినటువంటి అనుభవాలు మనం చూస్తున్నాం. శారా గర్భం లేనప్పుడు, మరి రిబ్కాకు లేనప్పుడు, హన్నా లేనప్పుడు, ఎలిజబెత్ లేనప్పుడు వాళ్ళ గర్భాలను జ్ఞాపకం చేసుకుని తెరవలేదా? ఈ రకంగా మరి దేవుడు సాధ్య అసాధ్యాలు సుసాధ్యాలు చేయగలడు. ప్రకటన మూడు ఎనిమిదిలో నీ క్రియలు ఎరుగుతును, మరి నేను తీస్తే ఎవరు వేయలేరు, నేను వేస్తే ఎవరు తీయలేరు, నీ శక్తి కొంచెమైనా నా నామం ఎరుగనలేదు కాబట్టి మరి సత్య స్వరూపి అని చెప్పేటువంటి ఆ మాటలు ఆశ్చర్యకరంగా మనకుంటాయి. అయితే నరులకు సేవ చేసే పదము తెరవబడుము. మరి ఒకటి మొదటిగా కన్నుల విషయంలో ఎఫతా అని పలుకుట మంచిది. రెండో కొరింథీ నాలుగు నాలుగు ఈ ఈ యుగ సంబంధమైన దేవత మన మనోనేత్రాలకు గుడితనం కలిగిస్తుందని పౌలు చెప్పాడు. అపోస్తల కార్యం తొమ్మిది పద్దెనిమిదిలో సౌలు పౌలుగా మారే సమయంలో కన్నుల్లో పొరల వంటి రాలే కదా, అప్పుడు చూడగలిగాడు, గ్రహించగలిగాడు. మరి దుష్టులు కలిగించే అహంకార పొరలు రాలిపోవాలి. ఆధ్యాత్మికంగా మన అంధులు చేస్తున్నాయి. అయితే మన కన్నులు ఎఫుతా అని పలికేటట్టుగా ప్రార్థించుకోవాలి. కన్నులు పొరలు రాలిపోగానే ఏం జరుగుతుందనగా నూట పంతొమ్మిది పద్దెనిమిదిలో నీ కళ్ళు తెరవబడితే ఆశ్చర్యకరమైన సంగతులు తెలుసుకున్నట్లుగా కన్నులు తెరవాలి. యెషయా యాభై రెండు పన్నెండులో ఆదరించిన వాక్యము ఆశ్చర్యం నుంచి ఆనందంగా, ఆనందం నుంచి ఆశ్చర్యపటండి, ఆనందం కలిగిస్తుందట. ఆనందమేమో ఆరాధన కలిగిస్తుందట. ఎంత చక్కటి మాట అండి, నిజంగా నిజమే. మరి రెండు రాజులు ఆరులో ఇస్రాయేల్ సిరియా దేశపు వాళ్ళు ప్రణాళిక వేసుకుని ఇస్రాయేల్ రాజుల మీదకి దండెత్తడానికి వచ్చేటప్పటికి వాళ్ళ రహస్యాలన్నీ గూఢచారి తెలుసుకుంటున్నాడా అని వాళ్ళు ఆశ్చర్యపడతారు అన్నమాట సిరియా వాళ్ళు. తీరా ఆలోచిస్తే యెహోవా ప్రవక్త అక్కడ ఎలీషా ఉన్నాడని గ్రహించుకున్నారు. ఆయన ద్వారా ప్రభుత్వ దేవుని ద్వారా ఎలీషాన్ని గ్రహించుకుని వాళ్ళకి మెళకువలు ఇచ్చి ఇశ్రాయేలుని భద్రపరిచేవాడు అనమాట. అయినప్పటికీ వీళ్ళ మీదకి వచ్చేసాడు ఈయన చంపాలని. వచ్చేటప్పటికి రెండు రోజులు ఆరు పదిహేనులో దేవజనుడి పనివాడు బయటకు వచ్చి గుర్రములు సైన్యములు చుట్టూ ముట్టాయని చెప్పి ఎలీషాకి చెప్పేటప్పటికి వెంటనే పదహారు వచనంలో భయపడొచ్చు భయపడవద్దు, మన పక్షంగా ఉన్నవాడు వారికంటే అధికులై ఉన్నామని చెప్పి పదిహేడులో వీడు చూస్తున్నట్లు వీళ్ళ కన్నులు తెరువమని ఆ ప్రవక్త ప్రార్థన చేయగానే మరి ఆ పర్వతం చుట్టూ అగ్ని రథాలు కనబడ్డాయి, కాపుదలు కనిపించింది. కాపుదలు పొందిన వారము సాక్షి ఇవ్వగలం కదండి. కాబట్టి మనం మన ఆత్మనేత్రాలు తెరవాలని ప్రార్థించుకోవాలి, ఎఫతా అనుకోవాలి. ఎందరో బలవంతులు ధనవంతులు కరోనాతో మరణించారు. ముప్పై నాలుగు ఏడు కీర్తనలో ఇహ భయభక్తులు గల వారి చుట్టూ దూతలు కాపాడతాయి. దేవా నీవిచ్చే కాపుదల కన్నులు తెరిస్తే కృతజ్ఞత కలిగి ఉంటాను, ఎఫతా అని పలుకుతాను అని పలకటానికి ప్రభువా నన్ను ఆ కన్నులు తెరువని ప్రార్థించుకుందాం. యోహాను నాలుగు ముప్పై ఐదులో ఆ సమయం ఇంకా కొంతకాలం వస్తుంది, కన్నులెత్తి చూడండి, పండిన పంట కనిపిస్తుంది, కోతల సమయము, పనివారికి సమయము, కోతలకు వెళదాం. కన్నులెత్తి పై మరి చక్కటి పాట ఉందండి, కన్నులనెత్తి పైరుల చూడు కోయగలేరెవ్వరు, ఓ యువకుడా ఓ యువతి తినుచు త్రాగుచు సుఖింతువా. మరటండి ఈ మరి మన కోత కోయడానికి ఎక్కడో లేరు, మన ఇంటి ముందే ఉంటారు, ఇంటి వెనకే ఉంటారు, మన ఇంట్లో ఉంటారు. వీళ్ళందరినీ మనం మార్పు తెచ్చేవారంగా మరి కోత కోసేవారంగా మనం ఉండాలని ఈ భక్తుడు మనకు హెచ్చరిస్తున్నాడండి. పండిన పంట ఇంటి ముందు వెనక అన్ని చోట్ల ఉంది, కళ్ళు చూసుకోవాలి మనం, ఆత్మనేతలు తెరవబడాలి, మన సేవ కనబడాలి. మరి మనం సేవ చేస్తే సేవకులు అయిపోతాం. ఆధ్యాత్మిక మరుగుజ్జులుగా ఉన్నామా, ఆధ్యాత్మికంగా ఎదగలేని వారంగా ఉన్నామా ఆలోచించుకుని ప్రభువుని అడుగుదాం. ఆ మరి ఆరోగ్యం సంపదనకే ఆరాటం అవసరం లేదు, కానీ మరి మన ఆత్మీయ నేత్రాలు తెరవాలని ప్రార్థించుకోవడం మంచిది. కాపుదల మరి చూస్తే కృతజ్ఞత, కళ్ళు తెరిస్తే కాపుదల చూసుకుంటే కృతజ్ఞతతో దేవుని ప్రార్థించగలం. సేవ చేస్తే సేవకులు అయిపోతాం. కాబట్టి మనం అన్ని విషయాల్లో ప్రార్థించుకోవడం నేర్చుకుందాం. అయితే నా రెండవదిగా ముందు కన్నులు తెరవటం నేర్చుకుందాం. రెండవది చెవులు తెరవము అని ప్రార్థిస్తే తెరవబడతాయి. అందుకనే చెవులు గలవాడు విన్నుగాక. ఎవరికి చెవులు లేవండి, అందరికీ ఉన్నాయి. కానీ ఆత్మ ఆత్మీయ విషయాలు వినటానికి చెవులు కావాలి. నెహెమ్యా ఎనిమిదిలో యాజకుడైన ఎజ్రా చదవగలిగిన వారి మధ్య ధర్మశాస్త్రము తెలివితో వినగలిగే వారికి చెప్పినప్పుడు అటండి, వాళ్ళు పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా వాళ్ళు నిలబడే మైదానంలో శ్రద్ధగా విన్నారటండి. మరి చెవులు తెరిస్తే వినగలం. ఎత్తిన స్థలములో ఎజ్రా నిలబడితే మైదానంలో వారు ఎంత శ్రద్ధగా విన్నారని చెప్పారు. నెహెమ్యా ఎనిమిది తొమ్మిదిలో ఆ ప్రజలందరూ వాక్య స్వరము వినగలిగితే వారిలో పశ్చాత్తాపం వస్తుంది. అప్పుడు ఔన్నత్యం, దేవుని యొక్క ఔన్నత్యం కనిపిస్తుంది. మరి మన దౌర్భాగ్యం కూడా కనిపిస్తుంది. పశ్చాత్తాపంతో కళ్ళు చెమర్చి ఏడ్చిన అనుభవాలు మనకున్నాయా? ప్రభు దగ్గర మనం కన్నీరు కార్చే అనుభవాలు మనకు కావాలి. మరి ప్రకటన రెండు మూడు అధ్యాయాల సంఘాలతో మాట్లాడుతూ ఎన్ని రెఫరెన్స్లు ఉన్నాయండి. ప్రకటన రెండు ఏడులో, రెండు పదకొండులో, మరి పదిహేడవ వచనంలో రెండు, రెండు ఇరవై తొమ్మిదిలో, మూడో అధ్యాయం ఆరులో, మూడు పదమూడులో, మూడు ఇరవై రెండులో చెవులు కలవాడు విన్ను కాక అన్నాడండి. ఎంత స్పష్టంగా చెవుల విషయం వినాలని ప్రభు కోరుకున్నాడో అక్కడ అర్థమవుతుంది. వాక్య స్వరంతో పాటు ఆత్మస్వరం కూడా వినాలి. మరి ఆ రకంగా చెవులు మనము తెరిచే వరంగా, మరి చెప్పబడినటువంటి విషయాలు వినేవారుగా. ఇప్పుడు ఇన్ని మూడు సంవత్సరాల నుంచి ఈ వాక్యాలు చెప్తున్నానండి. ఎంతమంది వింటున్నారు, ఎంతమంది గ్రహిస్తున్నారో నాకు ప్రభువే మనం చెప్పగలడండి. అయినప్పటికీ మరి విత్తువాడు విత్తనం విత్తినప్పుడు అనేక ప్రాంతాలు పడినట్టుగా మరి ఓపికగా నేను విత్తటానికి ప్రభు నాకు ఇచ్చిన దర్శనాన్ని బట్టి సాగిపోతున్నాను. మరి అందరూ మేలు పొందడానికే ప్రార్థిస్తున్నానండి. మరి మా అమ్మ నాన్న చెప్పే మాటలు బిడ్డలు నమ్మరు. మరి ఒకసారి అటండి, ఒక లేడీ, తల్లి లేడీ, నేను బయటికి వెళ్ళి ఆహారం తెస్తానమ్మా, ఎక్కడ కదలకు, బయటే శత్రువులు ఉంటారని వెళ్ళొద్దంటే అమ్మ అట్లాగా చెప్పుద్ది, నేను బయటికి వెళ్ళి అంత లోకం అంతా చూడాలని చెప్పి బయటకు వచ్చిందట. అది సింహం గర్జిస్తూ ఆ స్వరం విన్నా సరే లెక్క లేకుండా గర్వంగా నుంచుందంట. అన్నీ పారిపోయినాయండి చిన్న చిన్నవి అన్నీ. అయితే ఇది వెంటనే గబగబా దాన్ని ఒక్క దెబ్బతో పడేసి చంపేసి తర్వాత తిందాంలే అక్కడ పెట్టి ఓ పక్కకి వెళ్ళేటప్పటికి నక్క చూసిందట. గబగబా వచ్చి రెండు చెవులు, లేడీ చిన్నపిల్ల చెవులు తినేసిందంట, అక్కడ పెట్టి ఉందంట. అందులోకి పులి వచ్చేసిందంట. అంతట్లోకి పులితో అందట, ఈ ఈ అంగవైకల్యం ఉన్నటువంటి లేడీని ఎట్ట తింటావు నువ్వు అని చెప్పేటప్పటికి, నేను నేను చంపేటప్పుడు చెవులు ఉన్నాయిగా అందంట. అయితే వాళ్ళ అమ్మని అడుగుతా ఉండు అని. నీతి కథలేండి. వాళ్ళ అమ్మ వచ్చిందంట. అయితే ఏంటి మీ అమ్మాయికి చెవులు లేవా అంటే, దానికి చెవులు లేవయ్యా బాబు, చెవులు ఉంటే నా మాట విని బయటికే వచ్చేది కాదుగా, నీ చంపేదాన్ని కాదు కదా అని చెప్పిందంట. నిజంగానండి చెవులు మరి ముంచుకొని కూడా మరి మరి వాడుకోలేని వారిగా ఉంటున్నామో. అందుకని చెవులు తెరవమని ప్రార్థిస్తే తెరవబడతాయి. మరి ఆ ఈ రకంగా వినయంతో మన చెవులు ఆత్మ విషయమై వినే చెవులు కూడా మనకు కావాలి. ఆత్మ విషయాలు మనం గ్రహించుకునే వారిగా ఉండాలి. అప్పుడు మన విధేయతగా మారిపోతాం. ఇలా వాక్యాలు నాలుగులో మరి దప్పి చేత పిల్లలు అడుగుతున్నారు, పెట్టువారు లేక అరుపులు వినిపించట్లేదు. అది నిజంగా ఇది మన కుటుంబాల కొరకేనండి. పిల్లలు ఆత్మీయమైన ఆకలితో ఉంటున్నారండి. మిగిలిన ఆహారాలు పెడుతున్నాము, బట్టలు ఇస్తున్నాము, ఎన్నో ట్రైనింగ్లకు ఇస్తున్నాం, ఎన్నో రకాలు చేస్తున్నాం, కానీ ఆత్మీయంగా వాళ్ళని పెంచలేకపోతున్నాం. అది ఆ వాళ్ళ దప్పి చేత పిల్లలు ఏడుస్తున్నారటండి. ఇలాఫ్ వాక్యాలు నాలుగులో ఉంది. కాబట్టి మనం మనం వారి భర్త ఆకలి భార్య, భార్య ఆకలి భర్త, మరి బిడ్డల యొక్క ఆకలి మనం తీర్చుకునే వరంగా, ఆత్మీయమైన జ్ఞానం కుటుంబంలో కలిగే వరంగా మనం ఆలోచించుకుని ప్రార్థన చేసుకుందాం. ఎఫతాను పలుకుదాం. ఆధ్యాత్మిక ఆకలితో ఉంటున్న సమాజాన్ని కూడా మనం చూసుకుందాం. మరి ఈ విధంగా కంటి విషయంలో ఎఫ్రతాను పలకాలి, చెవి విషయంలో ఎఫ్రతాను పలకాలి. ఈ రెండు విషయాలు నేర్చుకుందాం మనం. ఆ ముష్టివారిలాగా ఇది కాపాడు, అది కాపాడు, ఇది కావాలి, అది కావాలి అడుగుతున్నాము బిచ్చగత్తిలాగా. కానీ దేవుని స్తుతించడానికి ఇష్టపడలేదండి, ఆరాధించడానికి ఇష్టపడలేదు. ప్రభు ఆరాధనకి ఇష్టపడేవాడిగా ఉంటాడు. నోరు తెరవబడితే స్తుతిస్తాం. ప్రార్థనా జీవితంలో ఈ మాటలు చాలా ప్రయోజనకరమే. మరి నోరు విషయంలో కూడా మూడవది నోరు. యాభై ఒకటి పదిహేనులో నా నోరు నేను నీటిని ప్రచురించబడినట్లు నా పెదవులు తెరువము. ఆసక్తి కలిగి సువార్త ప్రకటించి ఆరాటం కలిగిన వాళ్ళు ఎంతమంది ఉంటున్నారు? అపోస్తల కార్యం ఒకటి ఎనిమిదిలో ఏముంది? శక్తి పొందే వరకు కనిపెట్టండి, మీరు నాకు సాక్షులుగా ఉండమనలేదా? మీరే నా సాక్షులు, నేనే మీ దేవుడిని అనలేదా? అనేకుల జీవితాలు బాగుపడాలి, రక్షించబడాలంటే ఎఫతా అని పలకటం మనం నేర్చుకుందామా? ఆ అనుభవాలు మనకు కావాలి. మరి ఏదో నరం పట్టేస్తుంది, మనం ముందుకు రాలేకపోతుంది. స్తుతి సువార్త చెప్పడానికి నోరు తెరవాలి. ఇంకొక మాట కొలసి నాలుగు ఆరులో ప్రతి వ్యక్తికి ఎలాగ ప్రత్యుత్తరం ఇవ్వాలో కృపాసహితముగా ఉండనివ్వాలి. సాటి మనిషి యొక్క క్షేమాన్ని, అభివృద్ధిని కోరుకోవాలి. చిన్న మాట చేత కొందరు హృదయాలు స్పందించి పెద్ద మార్పు తెస్తుంది. మన సంఘాల్లో ఒకసారట ఈ ఇప్పుడు ఈ చెప్పినటువంటి ప్రసంగికుడు ఆ వాక్యం చెప్తూ, మన సంఘాలు యోసేపులు లేరా, బోయాజులు లేరా, మరి బాధలో కష్టాల్లో ఉన్నటువంటి రూతును రక్షించుకున్న బోయాజులు లేరా అని ప్రసంగం చేశాడట. అందులో ఒక యువకుడు, హిందూ అబ్బాయి, ప్రభు నమ్ముకుని ఆయన వచ్చి, ఆ పాస్టర్ గారు నేను బోయాజుగా ఉంటానండి, మీరు ఒక ఎవరైనా సరే ఒక అభాగ్యురాలైనటువంటి మోసపోయిన అమ్మాయిని కానీ ఏదైనా సరే నాకు నాకు చూపించండి, నేను తప్పకుండా కళ్ళు మూసుకొని చేసుకుంటాను, నేను మీ మాట నాకు చాలా ప్రభావితం చేసింది అన్నారట. వాళ్ళ నాన్నగారు హిందూ అట. మీరు ఏం చెప్పారోనండి, నా మా అబ్బాయి మోసపోయిన అమ్మాయిని చేసుకుంటున్నా అంటున్నాడు అని అడిగి చెప్తే, నిజంగా చేసుకుంటా అన్నారట. నిజమేనండి అని చెప్పేటప్పటికి అక్కడ మోసపోయి ఒక బిడ్డ తల్లి అయినటువంటి ఒక అమ్మాయి ఆ కనిపించిందట ఆయనకి. ఆయన వివాహం చేసుకున్నారట. తర్వాత చక్కని ఇద్దరు బిడ్డలను కని వారు ఒక మూడు సంఘాలు స్థాపించుకుని దేవుని సేవలో ఉన్నారటండి. నిజంగా అంత త్యాగం ఎవరికి ఉంటుందండి? అది ప్రభు వాక్యం ఎంతగా ప్రభావితం చేసి ఒక్క మాట చాలు, చిన్న మాట వల్ల ఆ రకంగా తను మారి బోయాజ్ అయ్యాడు. అదే రీతిగా మన జీవితాలకు ఎన్ని వాక్యాలు వింటున్నాం, ఏవి ప్రభావితం చేస్తున్నాయి మనం. అందుకనే ఎఫతా అని పలుకుతాం. మన హృదయాలు తెరవబడాలి. మన మరి నాలుగోదిగా హృదయం తెరవబడాలి, మన కళ్ళు తెరవబడాలి, చెవులు తెరవబడాలి, నోరు తెరవబడాలి. నాలుగవది హృదయం తెరవబడాలి, ఎఫతా అని పలకాలి. అని మనకి ఇప్పుడు తెలిసిన వాక్యమే ఇర్మియా పదిహేడు తొమ్మిదిలో హృదయము మరి మోసకరమైంది, ఘోరమైన వ్యాధి కలిగి గ్రహించేవాడెవడు? మన హృదయాలు తెరవబడాలి. మరి ఎక్కడ హృదయం తెరవబడినటువంటి స్త్రీ ఉన్నది కదా, అపోస్తల కార్యం పదహారు పద్నాలుగు లూదియ స్త్రీ, ఆవిడ వాక్యానికి హృదయం తెరిచింది, మాట లక్ష్యం ఉంచింది. విన్నట్టు కనపడతాం కానీ లక్ష్యం ఉంచం, లోపల స్వీకరించలేము. నేను దాసుందండి నీ వాక్యం లక్ష్యం ఉంచినట్లు నా హృదయం తెరవండి అని మనం నమ్మకంగా ప్రార్థించుకోవాలి. హృదయం తెరవబడితే వాక్యం వింటాం. సామెతలు నాలుగు ఇరవై మూడులో నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరను. మన అందుకనే మన హృదయము కాపాడుకోవాలి. ప్రకటన ఇరవై రెండులో జీవజల నదులు పారతాయి. మన హృదయంలో నుంచి జీవజల నదులు, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఎంత చక్కటి పాట అండి. జీవనదులు ప్రవహిస్తే అవి ఎండిన ఎడారిని సస్యశ్యామలం చేయగలవు, ఎంత ఎండిన జీవితాలని మనం ప్రభావితం చేయగలవు. నలభై ఆరో కీర్తనలో యెరూషలేము జీవం ఆ పట్టణం అటండి, పట్టణము వీధుల్లోకి వచ్చిందట జీవం. యెహెజ్కేలు ముప్పై ఏడులో ఎండిన ఎముకలలో గలగల శబ్దం వచ్చి తర్వాత మరి మరి ఆ ద్వారం దగ్గర నుంచి నీరు వచ్చి చీలమండలకు వచ్చి మోకాళ్ళ లోతుకొచ్చి నడుము లోతుకొచ్చి ఈదలేని లోతుకొచ్చినట్టుగా ఆ పారినట్టు అనుభవాల్లో మన జీవితంలో అన్ని అనుభవాల్లో మరి మనం లోతైన ఆత్మీయ అనుభవంలో జారిపోతాం, ప్రభువును సంతోషపెడతాం. కాబట్టి జీవన శైలిలో మరణపు వాసనగా ఉన్నామా, జీవపు వాసనగా ఉన్నామా, జీవ నదుల్లో ప్రవహింపచేసేటట్టుగా హృదయం నుంచి ప్రార్థన చేద్దాం. మరి హెబ్రీ పదమూడులో కూడా ఉపకార బుద్ధి, ఉపకార ధర్మము అది దేవునికి ఇష్టం అన్నారు. అంటే ఉపకారం చేయాలి, ధర్మం చేయాలి. అలా ఒకసారి పాస్టర్ గారు మీకు క్రిస్మస్ టైంలో మీకు ఇష్టం లేని ఆ రంగులుగా బట్టలు వేసుకోలేకపోతే మరి వాడలేని అన్నీ ఉంటే అవి ఇంకా పేదవాళ్ళకి ఎవరికైనా ఇవ్వండి అని చెప్పినప్పుడు ఆ చర్చిలో మరి అందరూ ఎంతోమంది తెచ్చితే పేదవాళ్ళందరికీ ఇవ్వగలిగారట. వాళ్ళలో మరి అమ్మ చచ్చిపోతే క్యాన్సర్తో మారుడు తల్లి ఉన్న బాధలతో ఉన్న వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు వాళ్ళు వాడిన వస్తువులన్నీ తీసుకొచ్చి పాస్టర్ గారు ఇవి కూడా ఇచ్చిందంట. చూడండి ఎంత దాతృత్వము, ఎంత మంచి పని చేస్తుందో. ఒకసారట ఈయన ట్రైబల్ ఏరియాలో అరకులో ఏరియాలో లోపల మారుమూల కారు కూడా వెళ్ళలేనటువంటి గ్రామానికి వెళ్ళాల్సి వచ్చి అక్కడ సంఘం స్థాపనకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళందరూ లోపల వ్యక్తులందరూ వాళ్ళ ట్రైబల్ ఆరిజిన్ అన్నమాట. వాళ్ళందరూ గెస్టెడ్ ఆఫీసర్స్, పెద్ద పెద్ద జాబ్స్తో ఉండే వాళ్ళు ఉన్నారట అక్కడ. అందరూ ఆశ్చర్యపడిపోయాడట ఆయన, అమ్మ బాబా ఇవి వీళ్ళందరూ ఎలా చదువుకున్నారు, ఎట్లా వచ్చారని చెప్తే ఆయన ఎంతో చక్కగా వాళ్ళందరటండి వాళ్ళ కోయ డాన్స్ వేసుకుంటూ వాళ్ళని ఆహ్వానించారట చర్చికి ఆ ట్రెడిషనల్ డ్రెస్లో. అప్పుడు చెప్పారట, గతంలో నేను విన్నానండి ఈయన పేరు నేను చిన్నప్పుడు, విక్టర్ జోసెఫ్ గారు మొదట్లో అక్కడ అరకులోయలో సేవ చేశాడు ఆయన. అప్పుడు ఆ ప్రాంతంలోనట వాళ్ళందరికీ డబ్బులు ఇబ్బందిగా ఉండి చదువుకోలేకపోతే వాళ్ళకి బట్టలు ఇచ్చి చదువుకి డబ్బులు ఇచ్చి వాళ్ళందరూ చదివించారటండి. ఆ రకంగా వాళ్ళు మంచి విద్యావంతులు అయ్యారని ఆయన వల్ల మేము బాగుపడ్డా ఉన్నారంటే వాళ్ళ దాతృత్వం ఎంత గొప్పదో. మరి వాళ్ళందరి దగ్గర అడిగి తీసుకుని అక్కడికి వెళ్ళి ఇచ్చాడో మరి ఎలా ఇచ్చాడో కదండి. అందరినీ ఎడ్యుకేట్ చేసిన గొప్ప ఘనత విక్టర్ జోసెఫ్ గారికి నిజంగా మనం ఇప్పటికీ స్మరించుకుంటున్నాం.
ఐదవదిగా చేతుల పట్ల ఎఫతాను పలకాలి. మన చేతులు చాచిన చేతులు దేవుని వైపు, అది బిగిసిన చేతులు కాకుండా ఎఫతా అని ప్రభు మనం మనం సడలించాలి. మరి ఒకటో తిమోతి రెండు ఒకటి అందరి కొరకు ప్రార్థించాలి, విజ్ఞాపనలు చేయాలి. మీ చేతులు దేవుని తట్టు ఎత్తాలని కూడా ఉంది దాంట్లో. పవిత్రమైన ప్రార్థన వస్తుంది. ఇంకొక సందర్భంలో నిర్గమకాండం పదిహేడులో అమాలేకులతో యుద్ధం చేసినప్పుడు మరి కత్తితోనేమో యెహోషువ కింద ఉంటాడు, మరి కొండ పైన రాతి రాయి పెట్టి మరి మోషేని కర్ర మోషే కర్ర ప్రభు అద్భుతాలు చేసిన కర్రను పట్టుకొని మరి రెండు చేతులు పైకెత్తి పెట్టినప్పుడు ఆ రెండు హురులు రెండు చేతులను కింద దించకుండా ఉంచుకున్నప్పుడు వాళ్ళకి విజయం వచ్చింది. ఆయన యెహోషువ కత్తిని బట్టి కాదు, మరి తను ప్రార్థించిన కర్రను బట్టి, ప్రభు ఇచ్చిన కర్రను బట్టి, ఎత్తిపెట్టి చేతులు ఎత్తిపెట్టిన అనుభవాలు బట్టి మనం చేతులు ఎత్తి ప్రార్థించాలండి, స్తుతించాలి. అప్పుడు ప్రభు మన కుటుంబాల్లో, మన సమాజంలో అద్భుతమైన అనుభవాలు ఇస్తాడు. కొండపై మోషే ఆదుకున్నటువంటి చేతులు మరి మనం నేర్చుకోవాలి. చేతులు ఎత్తినప్పుడు తెరవ ప్రభు మన జయమిచ్చేటువంటి చేతులు మనం వాడుకోవాలి. అపోస్తలుల ఇరవై ముప్పై ఏడులో మీరు బలహీనులు కాక సంరక్షించాలి, అన్ని విషయాలు ఇచ్చేవారుగా ఉండాలి. పుచ్చుకుంట కంటే ఇచ్చుట ధన్యత, చాచిన చేతులు గల వారి ఎఫతాన్ని తెరవబడాలి. కాబట్టి మనం కళ్ళు తెరవబడాలి, చేతులు తెరవబడాలి, మరి మరి చెవులు తెరవబడాలి, నోరు తెరవబడాలి, హృదయం తెరవబడాలి. ఈ రకంగా తెరవబడినటువంటి అనుభవాలు కలిగిన వారమై ప్రభు కొరకు నమ్మకమైన సాక్షులుగా జీవిద్దాం. ఎట్టి కృప, ఇంత చక్కని సందేశం అండి. ఇట్టి కృపతో ప్రభు మనల్ని అందరిని ఆశీర్వదించి మనం ఆత్మీయ మరుగుజ్జులుగా లేకుండా ఆత్మీయంగా ఎదిగి ఇతరులకు ఉపయోగకారులుగా సాక్షులుగా జీవించడానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. ప్రభు కృప మనతో సదా ఉండుగాక. ఆమేన్.